ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు ఒక మంచి లగ్జరియస్ Triplex Villa చూపించిపోతున్నాను. చాలా అంటే చాలా అందంగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మొత్తం అంతా కూడా ఇంటీరియర్ డిజైన్ కానీ కన్స్ట్రక్షన్ కానీ అండ్ లోపల చూసుకున్నట్లయితే మనకి 3 బెడ్రూమ్స్, హాల్స్ అండ్ మనకి కిచెన్ కావచ్చు, swimming pool, home theatre room ఇలా చాలా వచ్చాయి. సో హౌస్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే టోటల్ మొత్తం అంతా కూడా ఆర్కిటెక్చరల్ డిజైన్ మొత్తం అంతా కూడా కన్స్ట్రక్షన్ కూడా దగ్గరుండి ఇంజనీర్స్ అయితే చేయించారు. సో టోటల్ మొత్తాన్ని కూడా చెప్తాను, ప్రైస్ ఎంత ఉంది, అట్లాగే లోపల ఎలాంటి వర్క్ అనేది చేయించారు, ఎక్కడున్నది, మీరు డైరెక్ట్గా కూడా కాంటాక్ట్ అవ్వచ్చు, ఓనర్ నెంబరు ఇలా అన్నీ కూడా ఇస్తాను ఈ వీడియోలోని. సో పూర్తి వరకు చూడండి, ఎక్కడ ఆపకుండాని. ఖచ్చితంగా ఈ వీడియో మీకు నచ్చుతుంది. ఇది వచ్చేసరికి మొత్తం అంతా కూడా 178 గజాల్లో అయితే కట్టడం జరిగింది. అంటే 3.7 సెంట్స్ అయితే వస్తుంది టోటల్ ల్యాండ్ అంతా కూడాని. సో మనకి ప్లాట్ సైజ్ వచ్చేసరికి 22 x 74 సైజులు అయితే ఉంటుంది. సౌత్ ఫేసింగ్ ప్లాట్ ఇది. కాకపోతే మనకి మెయిన్ ఎంట్రన్స్ ఉంటుంది చూసారు కదా లోపలికి వెళ్ళడానికి, అది వచ్చేసరికి మనకి ఈస్ట్ సైడ్ అయితే ఇచ్చారు దీనికి. సో రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేశారు ఈ Triplex Villa అనేది. చాలా అంటే చాలా అందంగా అయితే ఉంటుంది. అండ్ టోటల్ అన్నీ కూడా బ్రాండెడ్ ఐటమ్సే యూజ్ చేశారు వీళ్ళు. స్టార్టింగ్ ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా. కింద ఫ్లోరింగ్లో మనకి గ్రానైట్ అండ్ ఆర్టిఫిషియల్ గ్రాస్ కూడా రావడం జరిగింది. మనకి అక్కడ ఒక ట్యాప్ పాయింట్ అయితే ఇచ్చేసారు. కింద అండర్ గ్రౌండ్ సంపు కూడా ఉంటుంది. సో ప్లేసెస్ అయితే ఇంటి చుట్టూరు ఈ విధంగా అయితే ఉన్నాయి. పదండి ఒకసారి మనం లోపలికి వెళ్దాము. సో ఈస్ట్ ఫేసింగ్ సైడ్ ఇచ్చిన మెయిన్ డోర్ మొత్తం అంతా కూడా టేక్ ఫ్రెండ్స్, ఇది బస్సర్ టేక్ అయితే యూజ్ చేశారు. అండ్ దీనికి ఒక స్మార్ట్ లాక్ కూడా ఉంది చూడండి. అండ్ టోటల్ లోపల మనకి అన్ని ఫ్లోర్స్లో మనకి ఫ్యాన్స్ కానీ లైట్స్ కానీ టోటల్ మొత్తం స్విచ్చెస్ అన్నీ కూడా మనం ఆటోమేటిక్గా బయట ఎక్కడి నుంచైనా ఉండి ఆపరేట్ చేసుకోవచ్చు వైఫై ద్వారాని. టోటల్ మొత్తం అంతా కూడా స్మార్ట్ హోమ్ ఇది. సో ఎంట్రన్స్లో మనకు చూసారా మంచి గ్రాండ్ లుక్ అయితే ఇచ్చారు ఇది. అండ్ ఇలా లోపల రాగానే మనకి ఈ పక్కన చూసుకున్నట్లయితే కనుక చిన్న వే మాదిరిగా అయితే ఉంటుంది. ఫ్లోరింగ్ మొత్తం లోపల టైల్స్ మొత్తం అన్నీ కూడా కజారియా కంపెనీ టైల్స్ యూజ్ చేశారు వీళ్ళు. సో లోపల మొత్తం పెయింట్స్ అన్నీ కూడా ఏషియన్ కంపెనీ పెయింట్స్ యూజ్ చేశారు. రాయల్ అయితే వాడడం జరిగింది. ఇదంతా కూడా హాల్ ఫ్రెండ్స్ ఇది. అండ్ ఈ హాల్లో మనం చూసుకున్నట్లయితే కనుక డబల్ ఫ్లోర్ హైట్ అయితే ఉంటుంది. అండ్ టాప్లో సర్క్యులర్ షేప్లో షాండ్లర్ కూడా మంచి లుక్ అయితే కనపడుతుంది చూడండి. సో ప్రస్తుతానికి మనకి టీవీ యూనిట్ అయితే చేయించలేదు ఎక్కడ కూడా. మీకు ఆ వాల్ కావాలంటే ఆ వాల్, లేదు ఇటువైపు కావాలంటే ఇటువైపు, మీకు ఎక్కడ కావాలంటే అక్కడ ఒక టీవీ యూనిట్ కూడా చేయిస్తారు వీళ్ళు.
సో ఇప్పుడు మనం చూస్తున్న ఈ Triplex Villa అనేది ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఇది వచ్చేసరికి హైదరాబాద్ పటాన్చెరు దగ్గరలో ఇంద్రేశం చూసారు కదా, అక్కడ మనకి నవ్యవాసవి హెచ్ఎండిఏ సెమీగేటెడ్ కమ్యూనిటీ అయితే ఒకటి ఉంది. అందులోనే మనకి Triplex Villa అయితే ఉండడం జరిగింది. ఇది కిచెన్ ఫ్రెండ్స్, ఇది మొత్తం అంతా కూడా టోటల్ కంప్లీట్ మాడ్యులర్ కిచెన్ ఇది. అండ్ ఇక్కడ మనకి టోటల్ మొత్తం అంతా కూడా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ చిన్నది రోప్ లైట్ కూడా ఇచ్చారు. అవి ఆటోమేటిక్గా అంటే జస్ట్ మనం ఇలా కిచెన్లోకి ఎంటర్ అవుతే అవే ఆటోమేటిక్గా ఆన్ అవుతూ ఉంటాయి. ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. అండ్ సాఫ్ట్ క్లోజర్స్ కూడా, స్టోరేజ్ అయితే చాలా బాగుంది ఇక్కడ మొత్తం అంతా కూడా. ప్లాట్ఫామ్ కూడా బాగా ఇచ్చారు, గ్రానైట్ ప్లాట్ఫామ్ అనేది. షింక్ కూడా సారీ మనకి చిమ్నీ కూడా పెట్టుకోవచ్చు, ప్రొవిజన్ అయితే వదిలేశారు అక్కడ. అండ్ మనకి ఇక్కడ స్టెయిన్లెస్ స్టీల్ షింక్ అయితే ఇచ్చేసారు మల్టీపర్పస్. ఒకసారి చూపిస్తాను చూడండి. అండ్ అది డ్రింకింగ్ వాటర్కి, ఇవి గ్లాసెస్ అట్లాంటివి కడుక్కోవడం కోసం. ఇది కార్నర్స్ కూడా క్లీన్ చేసుకోవచ్చు ఈ ట్యాప్ ద్వారానే. చూపిస్తున్నాను చూసుకోండి. చాలా విధాలుగా అయితే యూస్ అవుతుంది షింక్ అనేది, మంచిగా అయితే ఇచ్చారు ఇక్కడ వీళ్ళు. డిఫరెంట్ డిఫరెంట్ అయితే ఉంటాయి ఆప్షన్స్ అనేవి షింక్లోని. ఒక స్పెషాలిటీ అయితే ఉంది, చూపిస్తాను చూడండి అది ఏమి ఇచ్చారు ఏంటి అని చెప్పేసి. సో డోర్ తీయగానే మనకి ఇక్కడ చూడండి స్విమ్మింగ్ పూల్ అయితే ఉంటుంది. చాలా బాగుంది ఫ్రెండ్స్ ఈ స్విమ్మింగ్ పూల్ అనేది. మనకి చిల్డ్రన్స్ కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా కూడా యూస్ అవుతుంది. బాగుంది ఇక్కడ స్విమ్మింగ్ పూల్ అనేది. ఇదిగోండి, అలా మనం చాలాసేపు కూర్చోవచ్చు కూడా, అలాగా చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది. ఇలా మనకి పక్కనే బాగా ఇచ్చారు ఇది కూడా. మొత్తం ఆ వాల్ కూడా టెక్స్చర్తో అయితే రావడం జరిగింది. టాప్లో మొత్తం అంది కూడా సీలింగ్ ఇచ్చేసారు చూడండి, పీవీసీ సీలింగ్ అనేది. సో ఇక్కడ ట్యాప్ పాయింట్స్ కూడా ఇచ్చేసారు వాష్ ఏరియా కింద మొత్తం ప్లేస్ అంతానే. సో చాలా పీస్ఫుల్గా అయితే ఉంది ప్లేస్ మొత్తం అంతా కూడా. చుట్టూరు మొత్తం అంతా కూడా IT employees అయితే ఉండడం జరుగుతుంది. అండ్ అట్లాగే ఇంకొకటి ఏంటంటే మెడిస్టార్ హాస్పిటల్ కూడా కొంచెం దగ్గరగానే ఉంటుంది. సిల్వర్ ఓక్స్, క్యాండిడస్ ఇట్లాంటి ఇంటర్నేషనల్ స్కూల్స్ కూడా దగ్గరగానే ఉంటుంది. జిమ్స్కి, బ్యాంక్స్కి కూడా దగ్గరగానే ఉంటుంది. 3 పార్క్స్ కూడా ఉంటాయి ఫ్రెండ్స్ ఈ లేఅవుట్లో మనకి. అండ్ అట్లాగే ఒక క్లబ్ హౌస్ కూడా ఉండడం జరిగింది. సెమీ గేటెడ్ కమ్యూనిటీ మొత్తం అంతా కూడా హెచ్ఎండిఏ. అండ్ మొత్తం అంతా కూడా స్మార్ట్ హోమ్ అని చెప్పని చూసారు కదా, మనం అలెక్సా కానీ గూగుల్ అసిస్టెంట్స్ ద్వారా కానీ టోటల్ మొత్తం అంతా కూడా మనం ఈ ఫ్యాన్స్ కానీ లైట్స్ కానీ ఏసీస్ కానీ ఇలాంటివి అన్నీ కూడా మనం ఆపరేట్ చేసుకోవచ్చు బయట నుంచే.
అండ్ ఈ డోర్స్ కూడా చూసుకున్నట్లయితే కనుక నాక్ నాక్ కంపెనీ తీసుకున్నారు. మనకి వెస్ట్ మార్క్ ఎట్లాంటి కంపెనీతో అట్లాంటి డోర్స్ ఏవి WPCలోని మంచి హెవీ అయితే తీసుకున్నారు. అండ్ దీనికి వారంటీ కూడా ఉంటుంది. దీంట్లోకి వచ్చేసరికి 5 years వరకు వారంటీ అయితే ఉంది. అండ్ నేను ఇక్కడ మీకు స్టార్టింగ్ ఫస్ట్ బెడ్రూమ్ అయితే చూపిస్తున్నాను. గ్రౌండ్ ఫ్లోర్లో ఇచ్చింది. మొత్తం రాయల్ పెయింట్సే ఏషియన్లో యూజ్ చేశారు. అండ్ సీలింగ్ కూడా gypsum ceiling. And rope lighting కూడా మనం చూసుకున్నట్లయితే కనుక విప్రో కంపెనీది అయితే ఇచ్చారు. అండ్ కర్టైన్స్, ఆ పక్కన బాల్కనీ అయితే ఉంటుంది. ఇదిగోండి బాల్కనీస్ కూడా 5 బాల్కనీస్ అయితే ఉంటాయి మీకు ఇందులోని. అండ్ ఈ పక్కన చూసుకున్నట్లయితే దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూము, లాక్స్ కూడా యూరోపా కంపెనీ లాక్స్ ఇవి. అండ్ స్లోగా మనం జస్ట్ ఇలా బాత్రూంలోకి ఎంటర్ అవుతే లైట్స్ కానీ ఫ్యాన్స్ కానీ ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా ఆన్ అవుతూ ఉంటాయి. అంతా కూడా మోషన్ సెన్సార్ ద్వారానే. సో జస్ట్ మనం మళ్ళీ బయటకు వెళ్ళిపోతే అవి ఆఫ్ అయిపోతూ ఉంటాయి. సో ఆ ఫ్యాన్ కూడా, ఎగ్జిస్ట్ ఫ్యాన్ కూడా ఆటోమేటిక్గా తిరుగుతూ ఉంటుంది. మనం జస్ట్ బాత్రూంలో ఉన్నంతసేపు అది ఆన్లోనే ఉంటుంది. మనం బయటకు వచ్చేస్తే ఈ లైట్స్ కానీ ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతూ ఉంటాయి. అండ్ ఈ చూసారా మొత్తం సెరా కంపెనీది అయితే ఇచ్చేసారు, కమోడ్స్, వాష్ బేసిన్స్ అన్నీ కూడా. అండ్ డైవర్టర్స్ వచ్చేసరికి ఇక్కడ యూజ్ చేసింది వచ్చేసరికి జాగ్వార్ కంపెనీది అయితే యూజ్ చేశారు వీళ్ళు. అండ్ టైల్స్ మొత్తం అంతా కూడా కజారియా కంపెనీ. అండ్ ఎపాక్సీ కూడా పెట్టారు ఫ్రెండ్స్ వీళ్ళు, లీకేజ్ అట్లాంటిది ఉండకూడదని చెప్పేసి ఫ్యూచర్లో ఇబ్బంది పడతారని చెప్పేసి టైల్స్ జాయింట్స్లో ఎపాక్సీ కూడా యూజ్ చేశారు, లాటికేర్ కంపెనీది. అండ్ ఈ పక్కన కూడా చిన్నగా మనకి బాల్కనీ అయితే ఉంటుంది, యూపీవీసీ ఇచ్చారు ఈ పక్కన. ఇలా కూడా మనం ఈ పక్కకు వచ్చేచ్చు. స్విమ్మింగ్ పూల్ అయితే బాగుంది, సింపుల్ కానీ కిడ్స్కి బాగుంటుంది. అంతా కూడా మనకి టోటల్ మొత్తం అంతా కూడా టెక్స్చర్ ఇచ్చేసారు, డిజైన్ మొత్తం అంతా. స్విచ్చెస్ కూడా ఇక్కడ యూజ్ చేసినవి లెగ్రాండ్ కంపెనీ స్విచ్చెస్ అయితే యూజ్ చేశారు. అండ్ ఇంకొకటి డోర్స్ బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే స్టాపర్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది చూడండి. డోర్ లైఫ్ కూడా బాగుంటుంది ఇట్లాంటి స్టాపర్స్ ఇవ్వడం వల్ల, బాగా ఇచ్చారు. ఇంకొకటి మేజర్ ఏంటంటే వీళ్ళు మనకి ప్రతి ఫ్లోర్ స్లాబ్ వేసే టైంలో, కన్స్ట్రక్షన్ చేసే టైంలో వీళ్ళు ఏంటంటే ప్రతి స్లాబ్కి 25 లీటర్స్ మనకి Doctor Fixit water proofing liquid అయితే యూజ్ చేశారు. లీకేజ్ ఏమి ఉండకూడదని చెప్పేసి పెర్ స్లాబ్కి 25 లీటర్స్ అయితే యూజ్ చేశారు చూడండి. పదండి పైకి అయితే వెళ్దాము. బాగుంది మొత్తం ఇదంతా కూడా గోల్డ్ కలర్లో ఉంది చూడండి. గ్రానైట్ అనేది నార్మల్ బ్లాక్ కన్నా ఇది కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. అండ్ ఇక్కడ ఒక చిన్న మిర్రర్ అయితే ఇచ్చారు. టోటల్ మొత్తం అంతా కూడా ఆర్కిటెక్ట్ డిజైన్ ఫ్రెండ్స్ మొత్తం అంతా కూడా. టోటల్ మొత్తం అంతా కూడా రెడ్ బ్రిక్కే యూజ్ చేసింది. అండ్ రివర్ శాండ్ అయితే యూజ్ చేశారు. మట్టి కూడా మనకి డస్ట్తో కట్టడం అట్లా అయితే ఏమీ లేదు. టోటల్ మొత్తం అంతా కూడా ప్లాస్టరింగ్ అంతా కూడా రివర్ శాండ్ యూజ్ చేశారు. అండ్ ప్లాస్టరింగ్లో కూడా అవుట్ సైడ్ కూడా మనకి డాక్టర్ ఫిక్సిట్ లిక్విడ్ అయితే యూజ్ చేశారు. డ్యామ్ ప్రూఫ్గా ఉండాలి, మంచిగా ఉండాలి, లీకేజ్ అట్లాంటివి అవ్వకూడదు అవుట్ సైడ్ నుంచి అని చెప్పేసి.
సో వీడియో పూర్తిగా చూడలేను అనుకుంటే డిస్క్రిప్షన్లో ఆల్రెడీ ఓనర్ నెంబర్ అయితే పెట్టాను. ప్రైస్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా వీడియో కింద ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. మీకు ఇంకా ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే కనుక నేను వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పైన చిన్న హాల్ అయితే ఇచ్చేసారు. అండ్ ఈ రెండు కూడా విండోసే బ్లైండ్స్తో కవర్ చేశారు. సెంటర్లో ఈ మాదిరిగా మిర్రర్ ఇచ్చేసారు చూడండి. సో బాగా ఇచ్చారు. అండ్ సీసీ క్యామ్స్ కూడా ఉంటాయి 360 డిగ్రీస్ మనకి ఇక్కడ. సో చాలా నీట్గా అయితే డిజైన్ చేశారు మొత్తం అంతా 22x74లోనే. టోటల్గా మొత్తం 178 స్క్వేర్ యార్డ్స్ వస్తుందన్నాను కదా. మనకి area construction super buildup area వచ్చేసరికి మనకి 3900 SFT అయితే ఉంటుంది. సో ఫస్ట్ రూమ్ అయితే చూపిస్తున్నాను చూడండి. రూమ్స్ కూడా పెద్ద పెద్ద రూమ్స్ అయితే వచ్చాయి ఇక్కడ. స్ట్రైట్గా చూసుకున్నట్లయితే అది బాల్కనీ ఫ్రెండ్స్. అది టోటల్ సీలింగ్స్లో మనం చూసుకున్నట్లయితే కనుక మొత్తం అంతా కూడా కాప్ సీలింగ్ లైట్స్ అయితే ఇచ్చేసారు. 2 years warranty కూడా ఉంటుంది దీనికి. రోప్ లైటింగ్ కూడా విప్రో కంపెనీ అయితే ఇచ్చారు. అండ్ వైరింగ్ కూడా ఫిన్లక్స్, ఇవి పైప్స్ లోపల అన్నీ కూడా ఫిన్లక్స్ కంపెనీవే. సో ఇందాక మనం బయట నుంచి బాల్కనీ అయితే చూడడం జరిగింది కదా, అదే ఇది. చాలా పెద్దగా అయితే ఉంది ఇది. గ్లాస్ కూడా టఫ్ అండ్ గ్లాస్ అయితే ఇచ్చారు సెయింట్ గోబింది. ఇది అవుట్ సైడ్ బాల్కనీ, పెద్ద బాల్కనీ ఇచ్చారు చూడండి. చుట్టూరు అన్నీ కూడా ఇండిపెండెంట్ హౌసెస్, అపార్ట్మెంట్స్ ఇవే ఉన్నాయి మనకి. కలర్స్ అన్నీ కూడా చాలా డీసెంట్గా ఉన్నాయి. లైట్ లైట్ కలర్స్ అయితే యూజ్ చేశారు. అండ్ ఏషియన్లోనే తీసుకున్నారు. అవుట్ సైడ్ కూడా అల్టిమా అయితే యూజ్ చేయడం జరిగింది, అల్టిమా ప్రొడక్ట్. సో దీనికి కూడా ఒక అటాచ్డ్ బాత్రూమ్ ఉంది చూడండి పక్కన. మొత్తం ఈ బెడ్రూమ్ డోర్స్కి 5 years warranty అయితే ఉంటుంది. అండ్ ఇది కూడా సేమ్ అట్లాగే మనం ఇందాక చూసాం కదా, అట్లాగే గ్లాస్ పార్టీషన్ అయితే ఇచ్చేసారు ఇందులో కూడాని. సీలింగ్లో కూడా మనకి లైట్స్ ఇచ్చారు చూడండి. బాత్రూమ్స్ కానీ బెడ్రూమ్స్ కానీ అన్నీ పెద్దగానే ఇచ్చారు వీళ్ళు. పదండి ఇంకొక రూమ్ అయితే ఉంది, అది చూద్దాము. పైన హోమ్ థియేటర్ రూమ్ కూడా ఉంటుంది. అండ్ బయట కొంచెం మనకి ఓపెన్ ప్లేస్ కూడా ఉంటుంది, టెర్రస్ గార్డెన్ ఏరియా కింద. అది కూడా చాలా బాగుంటుంది, చూపిస్తాను మీకు. సో ఈ వీడియోని మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకొంతమందికి రీచ్ అవుతుంది వీడియో అనేది, మనకు కూడా కొంచెం సపోర్ట్గా ఉంటుంది. అండ్ అవన్నీ కూడా మోషన్ అవి ఆటోమేటిక్గా మనం ఎటు తిరిగితే అటైతే మూవ్ అవుతూ ఉంటాయి క్యాంప్స్ కూడాని. అండ్ దీనికి మీరు 80 to 90% వరకు లోన్ కూడా పెట్టుకోవచ్చు, మీ ప్రొఫైల్ బేస్ బట్టి అయితే ఉంటుంది. సో ఇది ఇంకొక రూమ్ ఇది. సో దీనికి 2 బాల్కనీస్ అయితే ఉంటాయి. ఈ ఫ్యాన్స్ కూడా మనకి ఆటోమేటిక్గా రిమోట్ అయితే కంట్రోల్ చేసుకోవచ్చు ఈ ఫ్యాన్స్ మొత్తం అన్నీ. ఫ్యాన్స్ కూడా 5 years warranty అయితే ఇచ్చారు.
Light green and white colour కాంబినేషన్లో బాగుంది రూమ్ అనేది. అండ్ దానికి ఒక అటాచ్డ్ బాత్రూము, చిన్న వార్డ్రోబ్ అయితే ఇచ్చారు. సో సర్క్యులర్ షేప్లో మనకి ఇచ్చేసారు చూడండి, మిర్రర్ బాగుంది. అండ్ బాత్రూమ్స్ అన్నీ కూడా పెద్దగా ఇచ్చారు ఫ్రెండ్స్. ప్రతి రూమ్లో కూడా మనకి గ్లాస్ పార్టీషన్ అయితే పక్కగా అయితే రావడం జరిగింది. డ్రై ఏరియా, వెట్ ఏరియా డివైడ్గా ఇచ్చారు చూడండి అటు ఇటుగానే. అండ్ గేజర్ కనెక్షన్స్ ఇవన్నీ కూడా ఉంటాయి బాత్రూమ్స్లోని. ఇన్వర్టర్ కనెక్షన్ కూడా ఉంటుంది మనకి. ఈ విధంగా అయితే ఉంటుంది. ఆ పక్కన స్టాండింగ్ బాల్కనీ ఇచ్చేసారు. ఈ పక్కన పెద్ద బాల్కనీ కూడా వచ్చేసింది. ఒకసారి చూపిస్తున్నాను నార్మల్గా చూడండి. మొక్కలు ఇచ్చేసారు వీళ్ళు పక్కన. అండ్ విండోస్ కూడా స్లైడింగ్ ఇవి. చుట్టూరు కూడా చాలా ఉన్నాయి చూసుకోండి. మంచి మంచి ప్రాజెక్ట్స్ అయితే ఉన్నాయి చుట్టుపక్కల మొత్తం అన్నీ కూడా. సో ఈ 3.7 సెన్స్లో కట్టిన Triplex Villa ప్రైస్ అనేది ఎంత చెప్తున్నారు ఏంటి అని చెప్తున్నాను చూడండి. వీళ్ళు వచ్చేసరికి 1,79,00,000 అయితే చెప్తున్నారు ఈ ప్రైస్ అనేది. ఇది కూడా ఇంకా తగ్గిస్తామని కూడా అంటున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ అయితే ఉంటుందని అయితే అంటున్నారు. సో ఎవరైనా తీసుకుందాం ఈ విల్లా అనేది అనుకున్నట్లయితే కనుక వీడియో కింద చెక్ చేయండి. ఓనర్ నెంబర్ అనేది డైరెక్ట్గా మీకు పెట్టాను, చెక్ చేసి తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. అండ్ వీళ్ళవే కొన్ని ప్లాట్స్ కూడా ఉన్నాయి దగ్గరలోనే, కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్లాట్స్ అయితే ఉన్నాయి. మీకు ఈ కన్స్ట్రక్షన్ మొత్తం అంతా కూడా నచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. మీరు ఎవరైనా కూడా కన్స్ట్రక్షన్ చేయించుకుందాము ఆ ప్లాట్లో ఇదే విధంగా అనుకున్నట్లయితే ఆ విధంగా అయినా కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ఒకసారి చెక్ చేయండి, నెంబర్ అయితే వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే ఉంటుంది. సో చాలా మంచిగా క్వాలిటీగా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. క్వాలిటీ అయితే మాత్రం ఎక్సలెంట్గా అయితే ఉంది. ఇంటీరియర్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. ఎలక్ట్రిక్ లైన్ మొత్తం అంతా కూడా 3 ఫేజ్ డొమెస్టిక్ అయితే ఇచ్చేశారు. సో ఇలా స్టెప్స్ ఎక్కుతుంటే మనకి టాప్లో చూడండి, అదంతా కూడా గ్లాసే ఫ్రెండ్స్. అది సెయింట్ గోబిన్ అయితే యూజ్ చేశారు, టఫ్ అండ్ గ్లాస్ అది. వెంటిలేషన్కి అయితే బాగుంది. అండ్ ఇక్కడ కూడా చూసారా మనకి క్యామ్ అయితే ఇచ్చేసారు, సీసీ క్యామ్ అనేది. ఇప్పుడు మనం హోమ్ థియేటర్ రూమ్లోకి అయితే వెళ్తున్నాము.
మరత మరిచి ఉదయించినదా ఉరుకులొరుకు చెలి మొదటి.
సో ఇది వచ్చేసరికి 18 ఫీట్ విడ్త్ అయితే ఉంటుంది. దీని లెంత్ వచ్చేసరికి 33 ఫీట్ అయితే ఉంటుంది. చాలా మంచిగా అయితే ఇచ్చారు. అండ్ మనం ఇందులో కావాలంటే కింద పడుకోవచ్చు కూడా. కింద మొత్తం అంతా కూడా చూడండి, ఫ్లోరింగ్ అనేది మీకు చూపిస్తున్నాను. మ్యాట్ ఫినిషింగ్ అయితే మాత్రం చాలా బాగుంది. మొత్తం అంతా కూడా క్లాత్ ఫినిషింగ్తో మంచిగా చాలా నీట్గా అయితే ఉంది ఇది. అండ్ దీనికి బాల్కనీ కూడా ఉంటుంది, పక్కన చూపిస్తున్నాను చూడండి. టోటల్గా 3 బెడ్రూమ్స్ ఇచ్చారు, 5 బాల్కనీస్ అయితే ఉన్నాయి. ఒక home theatre room, swimming pool ఇలా చాలా ఇచ్చారు చూడండి. ఇందులోని పైన మనకి టెర్రస్ కూడా బాగా ఇచ్చారు, అది కూడా చూపిస్తాను మీకు గార్డెన్ ఏరియా తోటి.
బయట మనం చూసుకున్నట్లయితే కనుక 30 ఫీట్ 40 ఫీట్ రోడ్స్ అయితే వస్తున్నాయి. అండ్ హైడ్రా నుంచి కూడా ఎటువంటి ఇష్యూస్ అయితే ఏమీ లేవు. సో ఇది థియేటర్ రూమ్ కదా, దీనికి ఆపోజిట్గా చూసుకున్నట్లయితే టోటల్ మొత్తం అంతా కూడా ఓపెన్ ప్లేస్ అయితే ఉంటుంది. ఈవినింగ్ మనం అలా వచ్చి కూర్చోవడానికి కూడా చాలా బాగుంటుంది. సో ఇదంతా కూడా ఆర్టిఫిషియల్ గ్రాస్, ఇది ఓపెన్ ప్లేస్ బాగా ఇచ్చారు. అండ్ ఇక్కడ స్టెప్స్ ఇచ్చారు చూడండి, ఒక ల్యాడర్ అయితే ఇచ్చారు చూడండి. ఇది మనకి పైన వాటర్ ట్యాంక్ అయితే ఉంటుంది. ఆ పైన కూడా మీకు ఒకసారి రఫ్గా చూపిస్తాను చూసుకోండి. So almost all total details అన్ని కూడా కవర్ చేశాను. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే కనుక ఓనర్ నెంబర్ అనేది వీడియో కింద ఉంది కదా, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళు మీకు ఇంకా క్లియర్గా డీటెయిల్స్ ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కింద మనకి పైన ఒక వాటర్ ట్యాంక్ ఇచ్చారు చూడండి. అది కాకుండా మనకి కింద కూడా సంప్ అయితే ఉంటుంది. 1000 లీటర్స్ అయితే ఇచ్చేసారు ఆశీర్వాద్ కంపెనీది. ఇది గ్లాస్, ఇది మనం చూసాం కదా కింద. అది చుట్టూరు అన్నీ కూడా మంచి మంచి హౌసెస్ కానీ అపార్ట్మెంట్స్ ఇవే ఉన్నాయి. సో ఖచ్చితంగా తీసుకోవడానికి ట్రై చేయండి. అండ్ ఇప్పుడు వీడియో చూస్తున్నారు కదా, ఇన్ కేస్ మీది కూడా ఏదైనా ప్రాజెక్ట్ అనేది సేల్ చేయాలి అనుకున్నా కూడా మన ఛానల్ నెంబర్ కూడా వీడియో కింద ఉంటుంది, ఒకసారి మీరు అది కూడా చెక్ చేయండి. బాగా ఇచ్చారు, ఇవన్నీ కూడా మొక్కలు పెంచుకుంటే చాలా బాగుంటుంది. సో ఫైనల్గా ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అనేది. మీకు నచ్చిందా లేదా అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ మన ఛానల్ని కొత్తగా చూసే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.